హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది, ఇక డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, అలాగే ఆదాయం అయితే వస్తుంది కానీ డబ్బుల్ని నిలబెట్టుకోలేకపోతున్నాము, సంపాదించే సంపాదన మొత్తం ఖర్చులకే అయిపోతుంది, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. నిజానికి మనం చేసే ఇలాంటి తప్పుల వలనే మనం మన డబ్బుని నిలబెట్టుకోలేకపోతున్నామండి. అలానే వచ్చిన జీతం అంతా కూడా ఖర్చులకే అయిపోతూ ఉంటుంది. అలానే ఆదాయం పెరిగినప్పటికీ కూడా మనం సేవింగ్స్ అనేవి చేసుకోలేకపోతున్నాం, డబ్బుల్ని ఆదా చేసుకోలేకపోతున్నాం. కాబట్టి డబ్బుని ఎలా నిలబెట్టుకోవాలి, డబ్బులని ఎలా ఆదా చేసుకోవాలి, ఎలాంటి ఆర్థిక తప్పులు చేయకూడదు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, వచ్చిన జీతం వచ్చినట్టే అయిపోతుంది, ఆదాయం పెరుగుతుంది కానీ డబ్బుల్ని దాచుకోలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి తెలియకుండానే మనకి కొన్ని కొన్నిసార్లు డబ్బులు అనేవి అత్యవసరం అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మన చేతుల్లో అయితే ఏమీ ఉండదు. ఉదాహరణకి ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా, లేదంటే ఏదైనా వ్యాపారం పెట్టి డబ్బులు అప్పు చేయాల్సి వచ్చినా, ఇలాంటప్పుడు ఏంటంటే మనకి డబ్బులు అత్యవసరం కాబట్టి కంపల్సరీ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి టైంలో డబ్బుల్ని మనం సాధారణంగా నిలబెట్టుకోలేము, ఉన్న డబ్బులను కూడా ఖర్చు చేస్తూ ఉంటాము. అలా కాకుండా కొన్ని ఉంటాయండి, అంటే మన అలవాట్లే మనల్ని డబ్బులు దాచుకోకుండానో లేదంటే దాచుకున్న డబ్బుల్ని ఖర్చు పెట్టేసేటట్టు మన అలవాట్లే కొన్ని కారణం అవుతాయి. అవేంటో ఈ వీడియోలో కొన్ని చూద్దామండి. అలవాట్లు అనగానే మన కోసం మనం కొన్ని అలవాట్లు చేసుకోవాలండి. అంతేకాని మన పక్కవారిని చూసి వారి అలవాట్లు మనపైన అస్సలు రుద్దుకోకూడదు. ఈ మధ్యకాలం ఇదొకటి ఎక్కువైపోయింది.
పక్క వాళ్ళు చేసేటటువంటి కొన్ని అలవాట్లు ఉంటాయి చూసారు, అంటే కొంచెం వాళ్ళు హెల్తీ ఫుడ్ తినడం కానీ, మంచిగా ఎక్సర్సైజులు చేయడం కానీ, యోగా చేయడం కానీ, మెడిటేషన్ చేయడం కానీ, ఇలాంటివి మనం నేర్చుకోమండి. నిజానికి అవి చాలా మంచివి, అలాంటివి మనం నేర్చుకోము. కానీ మన పక్క వాళ్ళ ఇంట్లో హోమ్ డెకార్ ఐటమ్ ఏదైనా కనిపించింది అనుకోండి, అలాంటిదే మనము కొనుక్కోవాలనుకుంటాము. లేదు మన ఫ్రెండ్ దగ్గర ఏదైనా మంచి డెకరేషన్ ఐటము ఏ టీపై మీద కనిపించింది అనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనము కూడా అలాంటిదే కావాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. అది తప్పు కాదండి. కాకపోతే అది మన ఇంటికి సూట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. మన బడ్జెట్కి ఆ వస్తువు అనేది వస్తుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. అంతేకాని వాళ్ళ ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి మనము కొనేసుకున్నాం అనుకోండి, ఆర్థికంగా మనం నష్టపోయినట్టే కదా. ఇక్కడ నేను వస్తువు అనేది ఉదాహరణకు చెప్పానండి. అయితే అందరూ ఇలానే ఉన్నారని చెప్పనండి, కానీ కొంతమంది ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక రెండవది ట్రిప్స్ అండ్ టూర్స్ అండి. తప్పులేదండి, ఎందుకంటే ఉన్నది ఒకటే లైఫ్ కాబట్టి చూడాలనుకున్నవన్నీ కూడా కొంచెం కొంచెం అమౌంట్ దాచుకుని చక్కగా ట్రిప్స్ టూర్స్ వేసుకుని చూడొచ్చు, తప్పులేదు. కానీ మన బడ్జెట్ 20,000 అండి. మనం 50,000 రూపాయల ట్రిప్ ప్లాన్ చేసామనుకోండి, 30,000 నష్టంలో ఉన్నట్టే కదా. మన చుట్టుపక్కల 20,000 రూపాయలకి చాలా బడ్జెట్ ట్రిప్స్ ప్లాన్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. కానీ మనకు అవేమీ వద్దు, ఎందుకంటే మన ఫ్రెండ్స్ వేరే రాష్ట్రానికి వెళ్ళారు లేదా వేరే దేశానికి వెళ్ళారు. మనం ఇవి ఆలోచించి అప్పు చేసి మరీ ట్రిప్స్ అండ్ టూర్స్కి వెళ్తూ ఉన్నాము. అక్కడ కూడా క్రెడిట్ కార్డ్స్ అవి వాడుతూ ఉన్నాము. దానివలన ఆర్థికంగా నష్టపోయేది మనమే. ఈ విషయం మనకు కూడా తెలుసు. కాకపోతే మనము వెల్తీగా కనిపించడానికో లేదా వాళ్ళకన్నా అంటే మన ఫ్రెండ్స్ కన్నా మనం చులకన అయిపోతాము అన్న భావనతోనో, లేదా ఇప్పుడు ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు చూస్తామో, ఇప్పుడు అప్పు అయినా సొప్పు అయినా సరే చేసి ఆ ట్రిప్స్ ఆ టూర్స్ తిరిగేసి వచ్చేద్దాము, తర్వాత మెల్లగా అప్పు తీర్చుకుందాము అనే ఉద్దేశంతో కూడా ట్రిప్స్ అండ్ టూర్స్ తిరుగుతూ ఉంటారు. తప్పేమీ కాదు. ఇక్కడ నేను ఉదాహరణగా చెప్తున్నానండి, ఏం చెప్పినా ఉదాహరణగా చెప్తున్నాను, అంటే మీ అందరికీ అర్థం అవడం కోసం. అలానే కార్ కానీ బైక్ కానీ మనకి అవసరం లేకపోయినా కొంటూ ఉంటాం. నిజానికి మనకు బైక్ అవసరం అండి. మన బడ్జెట్ 50,000 రూపాయలు. మనం ఈఎంఐ ఇంకొక 50,000 రూపాయలు కట్టగలం అనుకుందాము. కానీ మనం 1,00,000 రూపాయల బైక్ తీసుకోం కదా, మనం 3 లక్షల రూపాయల బైక్ తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు అది ట్రెండింగ్ కావచ్చు, వెల్తీగా కనిపించడానికి కావచ్చు, స్టైలిష్గా ఉండొచ్చు. కాబట్టి 1,00,000 రూపాయల బైక్ మానేసి 3 లక్షల బైక్కి మనం ప్లాన్ వేస్తాము. మరి అప్పుడు ఆర్థికంగా నష్టపోయేది మనమే కదా. ఇక కొంతమంది ఉన్నారంటే రెంట్ హౌస్కి కూడా పక్క వాళ్ళతో పోటీ పడే వాళ్ళు ఉన్నారండి. అది ఎలాగంటే, ఇప్పుడు మనం ఉన్న ఇంట్లో మనకి చక్కగా కన్వీనియంట్గా ఉంది, రెంట్ మన బడ్జెట్లోనే ఉంది, చక్కగా మంచిగా ఉంటున్నాం. కానీ మన ఫ్రెండ్స్ ఎవరైనా వేరే అపార్ట్మెంట్కి వెళ్ళిపోయారండి, అక్కడ రెంట్ కొంచెం ఎక్కువ, ఒక 2000 3000 ఎక్కువ, కానీ లగ్జరీగా ఉంది అని చెప్పేసి అనుకుంటాము. చూసినప్పుడు మనకే నచ్చుతుంది. మనం ఏం చేస్తామంటే ఈ 2-3 వేలని కూడా మన ఇంటి ఖర్చుల నుండి కొంచెం తగ్గించుకుంటే మనం కూడా అలాంటి లగ్జరీ అపార్ట్మెంట్లో ఉండొచ్చు కదా అని ఆలోచించి వెంటనే షిఫ్ట్ అయిపోతామన్నమాట. దాని వలన ఈ 2-3 వేలు కూడా మనకి నష్టమే. పైగా ఖర్చులు తగ్గించుకోవాలి అనుకుంటాం కానీ తగ్గవండి, ఇంకా ఎక్కువ అవుతాయి. లగ్జరీ అపార్ట్మెంట్స్లో డబ్బులు ఇంకా ఎక్కువ అయితే తప్ప తగ్గవు కదా, మనం కూడా ఆలోచించుకోవాలండి. ఇక బట్టల గురించి, బ్యూటీ గురించి ఇంక నేను చెప్పనే అవసరం లేదండి. అలానే 1 గ్రామ్ జ్యువెలరీ గురించి కూడా నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ట్రెండింగ్ అని, ఫ్యాషన్ అని ఇలా రకరకాలుగా బట్టలు కానీ 1 గ్రామ్ జ్యువెలరీ కానీ కొనుక్కుంటూనే ఉంటాము. అలానే మనకి అవసరమైనటువంటి మంచి ఫుడ్డు, లేదంటే మంచి నిద్ర, మంచి యోగా, మంచిగా ఎక్సర్సైజ్ చేయడం, బాడీకి సరిపడగా మంచి ఫుడ్ తీసుకోవటం, ఇలాంటివి ఏమీ చేయమండి. అలానే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, ఫ్యామిలీని మంచిగా చూసుకోవటం, ఇలాంటివి ఏమీ మనకు అవసరం లేదు. మనం వెల్తీగా కనిపించామా, మంచి క్లాత్స్ వేసుకున్నామా, మంచిగా రెడీ అయ్యామా, ఈ మధ్యకాలం ఇవే కదండి ఎక్కువైపోతున్నాయి. దాని వలన మన అలవాట్లు పక్కవారిని చూసి వచ్చేస్తున్నాయి అన్నమాట. కాబట్టి వీటికి దూరంగా ఉంటే కనుక ఖచ్చితంగా మనం డబ్బుల్ని నిలబెట్టుకోవచ్చండి. ఇక రెండో విషయానికి వచ్చేస్తే పూజలండి. ఇప్పుడు మనకి ఆషాఢ మాసం జరుగుతూ ఉంది కదా, తర్వాత శ్రావణ మాసం వస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే శ్రావణ మాసం అంటేనే కొంచెం పూజలు ఎక్కువగా ఉంటాయి. అలానే పువ్వుల రేటు కానీ డెకరేషన్ ఐటమ్స్ కానీ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా మనకి పూజలోకి ఎలాగ కొన్ని వస్తువులు కావాలి కాబట్టి అవి తీసుకుంటాం. మనకి ఏమేమి వస్తువులు కావాలి ఏంటి అనేది మనకి ఒక ఐడియా ఉంటుంది, మనకి తెలుస్తుంది. కానీ మనం మనకు నచ్చినట్టు పూజ చేసుకోం కదా. సోషల్ మీడియా ఓపెన్ చేస్తాము, ఈ పూజల పేరుతోనో భక్తి పేరుతోనో ఈవెంట్స్ అవి చేస్తూ ఉంటారు పూజల్లోని. మనం కూడా అలానే చేసుకోవాలి, అలాంటి రిటర్న్ గిఫ్ట్సే ఇవ్వాలి, అలానే అలంకరించాలి దేవుడి గదిని, లేదా ఇలానే మండపాన్ని అలంకరించాలి, పువ్వులతో ఇలా డెకరేట్ చేయాలి. ఇవన్నీ కూడా మనము తప్పులేదు అనుకోవడం తప్పేమీ కాదండి, కానీ మన బడ్జెట్లో అవుతాయా లేదా అన్నది కూడా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే మన డబ్బులండి, మనం చేసుకునే పూజ కోసం మన ఇంటి సాంప్రదాయాన్ని ఆచారాన్ని కాదని మనం బయట వాళ్ళలాగా పూజలు చేసుకోవడం వలన కూడా చాలా నష్టపోతూ ఉన్నాము. మన ఇంటికంటూ ఒక ఆచార సాంప్రదాయం ఉంటుంది కదా, మన అమ్మమ్మలు, మన నానమ్మలు, లేదంటే మన అత్తవారి ఇంట్లో అయితే మన అత్తగారు వీళ్ళు చెప్తూ ఉంటారు ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని. అవి మానేస్తాము. ఆ పూజలు అట్లా చెయ్యాలి అన్న విషయాన్ని మర్చిపోయి డెకరేషన్ కోసం పరిగెడతాము. డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తెస్తాము, నీట్గా డెకరేషన్ చేస్తాము, చక్కగా ఫోటోల కోసం వీడియోల కోసం పూజలు చేసుకుంటాము. దాని వలన ఆర్థికంగా నష్టపోయేది ఎవరండి? మనమే కదా. మనమే కదా మన కోసం ఆలోచించుకోవాలి. అలా అని పూజలు వ్రతాలు చేయొద్దని చెప్పట్లేదండి. ఎవరికి నచ్చినట్టు ఎవరి ఆర్థిక స్తోమత బట్టి వాళ్ళు చక్కగా పూజించుకోవచ్చు. సరే, ఇక తర్వాత వచ్చేసి వెల్తీగా కనిపించడం కోసం మన సంపాదనకు మించి ఖర్చు పెట్టేస్తున్నాము. ఇది ఇంచుమించు ఈ రోజుల్లో ప్రతి ఇంట్లోనూ కనిపించేదేనండి. ఎందుకంటే సాధారణంగా ఒక చిన్న ఫంక్షన్ ఏదో అయ్యిందండి, ఆ ఫంక్షన్కి వెళ్తాము, మనం మనకి సరిపడగా మన దగ్గర ఉన్నటువంటి చీర ఏదో కట్టుకుని వెళ్తాము. ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే మన ఫ్రెండ్స్ మన బంధువులు ఎవరో ఒకళ్ళు ఈ చీర ఏంటి మొన్న ఫంక్షన్కి పలానా వాళ్ళ ఫంక్షన్ చీర కట్టుకున్నావు కదా, మళ్ళీ ఇదే చీర ఎందుకు కట్టుకున్నావు, ఇదే చీర ఎందుకు వేసుకున్నావు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. లేదా వాళ్ళు అడుగుతారని ముందే మనం కట్టిన చీర కట్టకుండా మరి కొత్త చీర కోసం ఎదురు చూస్తూ ఉంటాము. దాని వలన కూడా ఆర్థికంగా ఇబ్బంది పడేది మనమే. ఇంకా చెప్పాలంటే ఫంక్షన్లు పెళ్ళిళ్ళప్పుడు పెట్టుకునే బొట్టు దగ్గర నుంచి కాళ్ళకు వేసుకునే చెప్పుల వరకు కూడా అన్నీ కొత్తగానే ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఎవరు మనల్ని అడగకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. కానీ మన శాలరీ ఎంత, మన జీతం ఎంత, ఇది మర్చిపోతూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే వాళ్ళ ముందు మనం తక్కువ కనిపించకూడదు, మనం వెల్తీగా కనిపించాలి, ఒకరితో మాట అనిపించుకోకూడదు, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటామండి. నిజానికి ఉన్నారండి. ఎందుకంటే ఈ రోజుల్లో పేర్లు పెట్టలేని వాళ్ళు ఎవ్వరూ లేరు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మనం నచ్చలేని వాళ్ళు ఖచ్చితంగా పేర్లు పెడతారు, ఏదో దానికి వంకలు పెడుతూనే ఉంటారు. అది వాళ్ళ నైజం. అంతేకాని వాళ్ళ కోసం మనం అప్పుల పాలు అవ్వకూడదు కదా. మనం ఇది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇవాళ మనకి పేర్లు పెట్టిన వాళ్ళు మనకొచ్చి మనం కష్టంలో ఉన్నప్పుడు డబ్బులు తెచ్చేవారు కదా. కాబట్టి ఎవరు ఎన్నైనా అనుకోండి, మనకు నచ్చినట్టు మనం ఉండాలి. అంతేకాని ఎవరి కోసమో వెల్తీగా కనిపించడం కోసం కానీ ఎవరో ఏదో అనుకుంటారు, మనం ఈ చీర మళ్ళీ వేసుకుంటే పలానా వాళ్ళందరూ మళ్ళీ నువ్వు ఇదే చీర కట్టుకున్నావు అని చెప్పేసి అనుకుంటారు అని అస్సలు ఆలోచించకూడదండి. మన పరిస్థితి మనకు తెలుసు. దీనినే గుర్తుపెట్టుకుని చక్కగా మనీని అనేది దాచుకోవాలి. ఇంకొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ అండి డబ్బు పట్ల. ఎందుకంటే ప్రతి నెల ఆదాయం వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు ఖర్చు పెట్టకపోతే ఇంకెప్పుడు ఖర్చు పెడతాము, ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము, ఇలాంటి క్వశ్చన్స్ వారికి వారే వేసుకుని ప్రతి నెల వచ్చే జీతమే కాబట్టి ఖర్చు పెట్టేసేద్దాము, తర్వాత దాచుకుందాము అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. ముందు ఎంజాయ్ చేద్దాము తర్వాత దాచుకుందాము అని కొంతమంది అనుకుంటారు. ఉదాహరణకండి 10,000 మీకు ప్రతి నెల శాలరీ వస్తుందండి, క్రెడిట్ కార్డు కూడా మీ దగ్గర ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు, వచ్చే నెల ఇంకా మీరు పని చేయలేనటువంటి నెలకి జీతాన్ని ముందే క్రెడిట్ కార్డు రూపంలో వాడేస్తారు. ఉదాహరణకి 10,000 జీతం అయినప్పుడు మీకు ఖర్చులు 12,000 అవుతాయి. ఆ 2,000 క్రెడిట్ కార్డుని యూజ్ చేసుకుని మీరు ఆ బిల్ అనేది కడతారు. అప్పుడు ఎక్స్ట్రా మీకు 2,000 బర్డెన్ పడినట్టే కదా ఇక్కడ. ఇలాంటి అనవసరమైనటువంటి బరువుల్ని నెత్తి మీద పెట్టుకోవడం వలన కూడా మనం ఆర్థిక పరంగా నష్టపోతూ ఉన్నాము. మన డబ్బుల్ని మనం నిలబెట్టుకోలేకపోతున్నాము. వచ్చిన డబ్బులన్నీ కూడా వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటున్నాయి.
ఈ నెల గడిస్తే చాలు వచ్చే నెలలో చూసుకుందాము అనుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. ఎందుకంటే ఈ నెలలో క్రెడిట్ కార్డు వాడేసామండి, వచ్చే నెలలో క్రెడిట్ కార్డు కంపల్సరీ కట్టాలి, అప్పుడు చూద్దాంలే, అప్పుడు శాలరీ వస్తుంది కదా, క్రెడిట్ కార్డు అప్పుడు కట్టేద్దాంలే అనుకుంటాం. కానీ మన ఖర్చులు వచ్చే నెలలో కూడా ఉంటాయండి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. వచ్చే నెలలో ఖర్చులు కూడా మనకు ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ క్రెడిట్ కార్డే వాడతాం. కానీ ఈ క్రెడిట్ కార్డే వాడతామా? లేదు, మన దగ్గర 2-3 క్రెడిట్ కార్డులు ఉంటాయి కాబట్టి వేరే క్రెడిట్ కార్డు వాడతాము. ఈ క్రెడిట్ కార్డు బ్యాలెన్స్ని క్లియర్ చేస్తాము. మళ్ళీ ఆ క్రెడిట్ కార్డుకి మళ్ళీ ఇంకో క్రెడిట్ కార్డు వాడతాము. ఇట్లా మన ఖర్చులను మనమే పెంచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. ఖర్చులతో పాటు సేవింగ్స్ కూడా ఉండాలండి. అంతేగాని ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత సేవింగ్స్ చేస్తాము అంటే చివరి ఆఖరానికి మనకి డబ్బులు అయితే మిగలవండి. నెల చివర వచ్చేసరికి ఇంకా నెల చివర ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా మనం తెలిసి తెలిసి ఖర్చు పెడుతున్నటువంటి ఖర్చులేనండి. ఇలా తెలిసి తెలిసి ఖర్చు పెడుతున్నప్పుడు తెలియకుండానే చేసే ఖర్చులకు మనం ఖచ్చితంగా అప్పు చేయాల్సి వస్తుందండి. ఉదాహరణకి మీకు 10,000 రూపాయల జీతం అనుకుందామండి. 10,000 రూపాయల జీతంలో వారానికి ఒక బిర్యానీ తిందాము అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు అనుకుందాము. బిర్యానీ వచ్చేసి 1000 రూపాయలు చూద్దామండి వారానికి. నెలకి 4 వారాలు కాబట్టి 4,000 రూపాయలు మీరు ఖచ్చితంగా బిర్యానీకి అనేది ఖర్చు పెడతారు. దాని వలన ఏంటంటే మనకి 4,000 రూపాయలే కదా అని చెప్పి సింపుల్గా అనిపించవచ్చు. కానీ ఒక్క సంవత్సరం పాటు 4,000 రూపాయలని బిర్యానీపై ఖర్చు పెట్టారనుకోండి, సంవత్సరానికి 48,000 రూపాయలు అవుతుందండి. మీరు సంపాదించేది నెలకి 10,000, సంవత్సరానికి 48 రూపాయలు ఇలా బయట ఫుడ్ తినడం వలన అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటే కనుక మనం నెలకు ఒక్కసారే తినగలుగుతాం, అంతే కదా. అలా అయితేనే డబ్బుల్ని మనం దాచుకోగలుగుతాం. అంతేకాని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటాము, తర్వాత మళ్ళీ అరుగుతాయో అరగవో వయసు వచ్చిన తర్వాత అని ఆలోచించి ఖర్చు పెట్టేసామనుకోండి, నిజంగా ఆ వయసు వచ్చినప్పుడు ఒక్క రూపాయి హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరండి. ఇక్కడ నేను ఈ బిర్యానీ గురించి కూడా ఉదాహరణకే చెప్తున్నాను. పైగా బయట ఫుడ్ అన్హెల్దీ అని మనకు తెలుసు, తెలిసినా కూడా బయట ఫుడ్ తినడానికే ఇష్టపడతాం. డబ్బుల పరంగా వేస్ట్ అని తెలుసు, పైగా అనారోగ్యం అని తెలుసు, 1000 రూపాయలకి ఒకళ్ళు లేదా ఇద్దరూ మాత్రమే తినగలరు ఇది కూడా తెలుసు. కానీ బయట ఫుడ్ తినడానికే ఇష్టపడతాం. అలాంటప్పుడు ఏం చేయాలండి? నెలకు ఒకసారో రెండుసార్లు బయట ఫుడ్ తినడానికి ఒక రోజంటూ కేటాయించి మిగిలిన రోజుల్లో ఇంట్లో వండుకోవడానికి ట్రై చేయాలి. కానీ మనం అలా చెయ్యం కదా. బోల్డ్ ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, ఏదో ఒక వీడియో ఓపెన్ చేస్తాము, చూస్తాము, పలానా చోట పలానా ఐటెం బాగుంది అని చెప్పేసి అంటారు, మనము వెళ్తాము, తింటాము, తప్పులేదండి.
ఆరోగ్యం కావాల్సిన వాళ్ళు, డబ్బుల పరంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి తప్ప ఏది ఏమైనా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఎలాగైనా ఉండొచ్చు. ఇక తర్వాత వచ్చేసి పిచ్చాపాటి షాపింగ్స్ అండి. ఇష్టం వచ్చినట్లు షాపింగ్ చేసేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి బయటకు వెళ్తాము, ఆ రోడ్డు మీద ఏదో కనిపిస్తూ ఉంటుంది, కొనేస్తూ ఉంటాము. అదే కాదండి, ఆన్లైన్లో కూడా ఇష్టం వచ్చినట్లు ఆఫర్ల పేరిట రకరకాల షాపింగ్స్ అయితే చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఎలాగ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పూజలు చూద్దామండి. మనకి పూజలకి ఎలాంటి సామాగ్రి కావాలి, ఎలాంటి వస్తువులు కావాలి అన్న విషయంపై మనకు ఒక క్లారిటీ ఉంటుంది. అవి ఎలాగా కొనుక్కోవాలి, కొనుక్కుంటాము. వాటితో పాటు వ్రతాలు కాబట్టి అలానే కొంచెం పెద్ద పూజలు అవి ఉంటాయి కాబట్టి డెకరేషన్కి పువ్వులు కొనుక్కుంటాము, తమలపాకులని, మామిడాకులని, అరటి బోదలని ఇలాంటివన్నీ కొంటూ ఉంటాము. మనకి నీట్గా అలంకరించుకోవడానికి అవి సరిపోతాయి. కానీ మనము ఎక్స్ట్రా కూడా కొనాలి కదా. అంటే పలానా చోట మనం వేరే చోట మనం బ్రాస్ ఐటమ్స్ చూసాం, అవి కూడా కొనుక్కోవాలి, మన ఇంట్లో ఖచ్చితంగా పెట్టాలి అని అనుకుని అవసరం ఉన్నా లేకపోయినా మన అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇట్లా రకరకాల యాప్స్ ఉన్నాయి కదండి. ఆ యాప్స్లో మనం చూసినటువంటి ఉదాహరణకండి ఏదైనా ఒక దీపం కుందులు చూసాము, అవి బాగున్నాయి అనిపించాయి. ఆల్రెడీ మన ఇంట్లో 4-5 జతలు దీపం కుందులు ఉన్నా సరే మనము అప్పుడు చూసినటువంటి ఆ దీపం కుందులే కొనుక్కోవాలి అనుకుంటాము. కొత్తవి వాటితోనే దీపారాధన చేయాలి అనుకుంటాము, కొనేస్తాము, వాటితో దీపారాధన చేసేస్తాము. రెండో రోజు మళ్ళీ పైన పెట్టేస్తాము శుభ్రంగా తుడిచేసి. దాని వలన ఆర్థికంగానూ నష్టపోతాము. తర్వాత మళ్ళీ వాటిని పైన పెట్టేసినంత మాత్రాన అలా వదిలేయం కదండి, మళ్ళీ తీసి సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు తోమేసి మళ్ళీ పైన పెట్టేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆర్థికంగా మనం తెలిసి తెలిసి చేస్తున్నటువంటి తప్పులే. ఇక్కడ నేను దీపం కుందుల గురించి కూడా ఉదాహరణకే చెప్పానండి. అలాగే పుట్టినరోజులు పెళ్లి రోజులు వస్తూ ఉంటాయండి. మనం బడ్జెట్ వేసుకుంటాము, 5,000 రూపాయల లోపు మనం పుట్టినరోజు చేసుకోవాలి అనుకుంటామండి. కానీ 5,000కి మించి పుట్టినరోజులు అనేవి చేసినట్లయితే మరి ఆర్థికంగా నష్టపోయినట్టే కదా. అబ్బే పెద్ద ఎక్కువేం కాదు కదా, ఇంకొక 2,000 కదా ఎక్స్ట్రా అయినాయి, 7,000 కదా అనుకుంటాము. కానీ ఆ 2,000 డబ్బులు లేనప్పుడు ఎంత బాగా యూజ్ అవుతాయండి. అలా కాకుండా 5,000 బడ్జెట్ అనుకున్నప్పుడు కనీసం 500 మిగిల్చుకోగలిగామనుకోండి, కష్టమే ఈ రోజుల్లోనే, కానీ తప్పకుండా మిగిల్చుకోగలిగితే అవే సేవింగ్స్ అవుతాయి, అవే ఒకరోజు ఉపయోగపడతాయండి. ఇప్పుడు పిల్లలు పుట్టినరోజులు చేస్తాము, ఆ 500 రూపాయలు అప్పుడే ఖర్చు పెట్టేసామనుకోండి, అప్పుడే అయిపోతాయి. అలా కాకుండా మనం దాచిపెట్టామనుకోండి, ఆ పిల్లలకి స్కూల్లో బుక్స్ కనో లేదంటే ఏ ఫీజు కట్టడానికనో ఉపయోగపడతాయి కదా. మనం ఇలా కూడా ఆలోచించగలగాలి. అప్పుడే మనం ఆర్థికంగా ఎదుగుతాము, వచ్చిన డబ్బుల్ని నిలబెట్టుకోగలుగుతాము.
అలానే ఇంకొకటండి, పక్క వాళ్ళతో పోల్చుకోవటం, ఇది కూడా ఒక కారణమే అయి ఉండొచ్చండి. ఒకే ఆఫీస్ అయి ఉండొచ్చు ఇద్దరివిని, అలానే ఒకే జీతం కూడా అయి ఉండొచ్చండి. జీతం ఒకటే అయినప్పటికీ జీవితం మాత్రం ఒకటి కాదండి. ఒకే ఆఫీస్ అయినా, ఒకటే జీతం అయినా, ఒకేలా లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నా జీవితం అయితే ఒకటి కాదండి. ఎవరి ఖర్చులు వారివి, ఎవరి ఆదాయం వారిది, ఎవరి ఇంటి బడ్జెట్ వారిదండి. అందరికీ ఖర్చులు ఒకేలా ఉండాలని లేదు. జీతం ఒకటే అయినప్పటికీ అందరికీ ఖర్చులు ఒకే విధంగా ఉండాలని ఏమీ లేదండి. ఎవరి ఖర్చులు వారివి, అలానే ఎవరి జీతం వారిదండి. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకుని మన ఖర్చులని మనం కనుక అదుపులో పెట్టుకోగలిగితే అప్పుడు వచ్చిన జీతం వచ్చినట్టు అయిపోకుండా ఉంటుంది. డబ్బుల్ని ఎలా నిలబెట్టుకోవాలి అన్న విషయం మనకే ఒక క్లారిటీ వస్తుందండి. ఏమండి, ఆపదొస్తే ఈ రోజుల్లో అయిన వాళ్ళు కూడా హెల్ప్ చేయట్లేదండి. కాబట్టి ముందుగా మన కోసం మనమే ఆలోచించుకోగలగాలి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.